హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం ఫోర్డ్ ఫ్రీ స్టైల్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను తెలంగాణలో మా ఎంఎన్ఎం కార్స్లో అయితే ఉన్నాను. Khammam, Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ఈ కారు ఖమ్మంలో అయితే ఉంది. మీరు చూసుకోవాలంటే ఖమ్మం రావాల్సి ఉంటుందండి. తెలంగాణ కార్ అండి, 2018 కారు. ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే ఉపయోగపడింది, ఆంధ్రప్రదేశ్ మిత్రులకు అయితే ఉపయోగపడదండి. ఇక కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న car Ford freestyle titanium top end variant అండి. Fully top end variant, titanium plus variant అండి. 6 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2018 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే 2033 దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 76,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. 76,000 కిలోమీటర్లు కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. రీసెంట్గా షోరూంలో సర్వీసింగ్ అయితే వెళ్ళింది 74,000 కిలోమీటర్లకైతే. ఇప్పుడైతే ప్రస్తుతానికి 76,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా 80% అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కు 100% అయితే ఉంది. 2018లో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది, ఇంతవరకు బయటికి తీసింది అయితే లేదండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్కి హైవే మీద ఈ కారు 20 నుంచి 22 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కారుకి అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి, 4కి 4 వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్తో ఆఫ్ చేయాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 2018లో కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి, 100కి 80% అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 6 ఎయిర్ బ్యాగ్స్ అలాగే ABS reverse parking sensors అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి చాక్లెట్ కలర్ కార్ అండి. 100కి 99% కూడా ఒరిజినల్ పెయింట్తో అయితే ఉంది. 1-2 స్క్రాచెస్ అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే 3 పిల్లర్స్ అండి. లెఫ్ట్లో ఉన్నటువంటి ఏబీసీ పిల్లరు, అలాగే రైట్లో ఉన్నటువంటి ఏబీసీ ఇటు 3 పిల్లర్స్, అటు 3 పిల్లర్స్, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. 5 లక్షల రూపాయలు ఐడి వాల్యూతో ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ 6 నెలలు అయితే ఉందండి. కారు మీద తెలంగాణలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 5,90,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ 5,90,000 రూపాయలు కూడా ఫిక్స్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది కానీ కొద్దిగానే 10-20 వేల మధ్యలోనే బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి అండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సేఫ్టీ విషయంలో రారాజు ఫోర్డు కంపెనీ కార్స్ అండి. అలాగే ఇప్పుడు టాటా కంపెనీ కూడా మంచి బిల్డ్ క్వాలిటీతో అయితే వస్తున్నాయండి. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తానండి, చూడొచ్చు. Ford freestyle titanium plus fully top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే 100కి 70% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయండి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే దాదాపుగా 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయి. 80 నుంచి 80 కూడా కాదు, 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 90 నుంచి 100% టైర్ అయితే ఉందండి. ఎటువంటి అరుగుదల అయితే లేదు. అలాగే అలాయ్ వీల్స్ చూసుకున్నట్లయితే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి 2 టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి వాషర్ విత్ వైపర్ డిఫాగర్ అయితే ఈ కార్కి అయితే ఉందండి. Ford freestyle titanium plus top end variant అండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇక టైర్స్ విషయంలో 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే రైట్ సైడ్ లుక్ కూడా చూపిస్తున్నాను. రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే 4కి 4 పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి రూఫ్ చూసుకున్నట్లయితే. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. మళ్ళీ ఒకసారి ఇంజన్ ఆపి మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను. ఇంజన్ ఆఫ్ చేశాను, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 76,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. క్లస్టర్లో ఎటువంటి 75,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. చూడొచ్చు, 75,988 కిలోమీటర్లు తిరిగింది. 2 కిలోమీటర్లు తక్కువ 76,000 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ అండి. సేఫ్టీ పరంగా ఈ కారులో 6 ఎయిర్ బ్యాగ్స్, ABS అయితే ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. బ్లాక్ కలర్ రూఫ్ అయితే వచ్చింది, చాలా నీట్గా ఉంది. 6 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా ముందుగా చూడొచ్చండి, డోర్ లైనింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. మళ్ళీ ఒకసారి వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కీ తీసుకో ఒకసారి. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. ఒకసారి బూట్ ఓపెన్ చేయి. డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంది. బూట్ ఓపెనింగ్ ఫంక్షన్ అనేది కీలోనే అయితే ఉందండి. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా చక్కగా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఒకసారి ఇట్లా డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. ఇంతవరకు యూజ్ చేసింది అయితే లేదండి, అన్యూజ్ అండి. 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. చూడొచ్చు, బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. ఇంతవరకు ఓపెన్ చేసింది అయితే లేదండి. చూడొచ్చు, మొత్తం కూడా మార్కింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఇంజన్ చూపిస్తున్నానండి, చూడొచ్చు. ముందుగా యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 2018లో వచ్చినటువంటి రేడియేటర్ పట్టి అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఒకసారి యాక్సిలేటరీ ఈ ఇంజిన్ ఆపు. అలాగే బాడీ చూడొచ్చండి, బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. 2018లో వచ్చినటువంటి స్టిక్కరింగ్స్ అంతే ఉన్నాయి. అలాగే ఒకసారి సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఓకే, ఇంజిన్ ఆఫ్ చేసేయి. 2000 ఎక్కడ కూడా బానెట్ మీద రేంచి కూడా పెట్టలేదండి. చూడొచ్చు, నట్ అండ్ బోల్ట్ మీద రేంచి పెట్టలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. 2018 Ford freestyle titanium plus 6 air bags car, 75,000 కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, second owner car, 2 keys అయితే ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు కాస్ట్ 5,90,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాను. అందరికీ బాయ్, జై హింద్.